రామగిరి మండలం నాగేపల్లి వద్ద రోడ్డు నిర్మాణ పనులు చేస్తున్నటువంటి కాంట్రాక్టర్ టిఆర్ఎస్ నాయకులకు అనుకూలంగా నిర్మాణం చేస్తున్నాడని గ్రామ మాజీ సర్పంచ్, సీనియర్ కాంగ్రెస్ నాయకులు తీగల సమ్మయ్య ఆరోపించారు. ఈ మేరకు బుధవారం నాగపల్లి గ్రామం వద్ద ఆయన రోడ్డు నిర్మాణ పనులను పరిశీలించి మాట్లాడారు. రోడ్డు నిర్మాణంలో భాగంగా నిర్మిస్తున్నటువంటి సైడ్ డ్రైనేజీ పేదల ఇంటి వద్ద ఒక మాదిరిగా, టీఆర్ఎస్ నాయకుల వద్ద ఒకలా నిర్మాణం చేపట్టారని అన్నారు. టీఆర్ఎస్ నాయకుని ఇంటి వద్ద మట్టి గ్రౌండింగ్ చేసి తన ఇంటి బేస్మెంట్ వరకు అనుకూలంగా నిర్మాణం చేసి, పేదల ఇంటి వద్ద ఎలాంటి గ్రౌండింగ్ లేకుండా ఎత్తులో నిర్మాణం చేపట్టడం మూలన కాంట్రాక్టర్ టీఆర్ఎస్ నాయకులకు అనుకూలంగా నిర్మాణం చేస్తున్నారని అన్నారు. సైడ్ డ్రైనేజీ నిర్మిస్తున్నటువంటి సమయంలో ఈ స్థాయి అధికారి పనిని పర్యవేక్షించాలని, కానీ కాంట్రాక్టర్ స్పందించి నిర్మాణం న్యాయంగా చేయని పక్షంలో రోడ్డు నిర్మాణాన్ని అడ్డుకుంటామని ఈ సందర్భంగా హెచ్చరించారు.
R&B ఆఫీసర్లు కేవలం టీఆర్ఎస్కు వత్తా వాడుతున్నారు. ఇక్కడ పూదరి సత్యనారాయణ ఇంటి ముంగడ ఎట్లా నాలేసిర్రు, ఇక్కడ పేద ప్రజల ఇంటి ముంగడ ఎట్లా నాలేసిర్రు, మీరు అక్కడ నుండి ఇక్కడ దాకా ప్రత్యక్షంగా చూడొచ్చు. ఇదే పూదరి సత్యనారాయణ గగ్గోలు పెడుతున్నాడు కదా, ఇవాళ ఆయన ఇంటి ముంగట ఖరాబ్ కాకుండా ఎందుకు వేసిండు? ఆయన ఇల్లు లెవెల్కి ఎత్తారు, పేదోని ఇల్లు మాత్రం మునిగిపోయేటట్టు వేసిండు ఈ కాంట్రాక్టర్. ఇది కేవలం ఈ కాంట్రాక్టర్ టీఆర్ఎస్కి వత్తా వాడుతాడు. దీని మీద చర్యలు తీసుకోవాలి. ఇక్కడ ఏ అధికారి లేడు, ఏ ఆఫీసర్ కూడా వర్క్ మీద లేడు. మీరు దీని మీద తక్షణమే వార్తలు రాసి స్పందించకుంటే ఎంతకైనా వర్క్ కాపాడడానికి కూడా నేను వెనకాడం నాగపల్లి గ్రామ ప్రజల పక్షాన.